టైట్లింగ్ యాక్ట్లో ప్రధానంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అధ్యక్ష ఫస్ట్ ఆ ముఖమే దరిద్రం అది ఎందుకు అసలు దానికి కారణం అమరావతి రైతులు భూ సమీకరణలో వాళ్ళు ధర్నాలు చేయడం వాళ్ళని దెబ్బ కొట్టేదానికి దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం అంతా అదే పద్ధతిలో దెబ్బ కొట్టేదాని కోసం చేసిన ప్రయత్నమే ఇది ఇప్పుడు ముచ్చే చౌదరి గారు చెప్పినట్టు దేవాలయ భూములు దేవుని ఫోటో బదులు అతని ఫోటో ఉక్కుపోటు ల్యాండ్స్ ఫోటో బదులు ఆయన ఫోటో ప్రతి చోట ఉండాలా రేపు భూ సేకరణ భూ సమీకరణ ఉండకూడదు దాని భూములు అడ్డపెట్టి లోన్లు తీసుకురావాలా రాష్ట్రాన్ని తగలపెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గట్టిగా గుర్తించి వెంటనే రద్దు చేస్తానని ఆయన సభలో సించినాడు పుస్తకాన్ని కూడా అది ఇక్కడికి వచ్చింటే అది సించి ముఖాన వేయాలి సార్ అధ్యక్ష అది ఇక్కడికి రావాలని కోరుతున్నాం అధ్యక్ష నిన్న చెప్పిన రోజు చెప్తున్నాం అది ఎట్ల పిలిపించాలి అధ్యక్ష మీ చేతిలో ఉంది ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఇట్లాంటి యాక్ట్ ఉండకూడదు అధ్యక్ష అధ్యక్ష ముందుగా మీకు ధన్యవాదాలు జనసేన పార్టీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో ఈ చట్టం ప్రవేశపెట్టారో ఆ రోజు నుంచి కూడా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ క్షేత్రస్థాయిలో ఈ సమాచారం ప్రతి ఒక్కరిని కలుపుకుని ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యాచరణ సిద్ధం చేయమన్నప్పుడు చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక అడ్వకేట్స్ సెమినార్ కూడా పెట్టాం అధ్యక్ష మేము మంగళగిరిలో సో ఈ ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం చట్టం ఏదైతే తీసుకొచ్చారో అది బేసికల్గా జనసేన పార్టీ అభిప్రాయం ఆ రోజు నుంచి కూడా ఇది కేవలం డిస్ప్యూట్స్ క్రియేట్ చేయడానికి కోసం అధ్యక్ష రెజల్యూషన్ డిస్ప్యూట్స్ గురించి కాదు ప్రతి ఒక్కరిలోనూ కూడా కన్ఫ్యూజన్ తీసుకొచ్చారు సుదీర్ఘ కాలం చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా అనేక కోర్ట్స్లో అడ్వకేట్స్ అందరు కూడా దీని గురించి ఒక ఉద్యోగం చేశారు అధ్యక్ష కోర్ట్స్ కూడా అటెండ్ కాలేదు బహిష్కరించారు అయినా కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు చాలా అనాలోచితంగా అప్రజాస్వామికంగా కేవలం వైఎస్ఆర్సిపి నాయకులకి ఉపయోగపడే విధంగా దాన్ని ప్రభావితం చేసే విధంగా ప్రభుత్వ ఆస్తులు గురించి కాకుండా ప్రైవేట్ ఆస్తుల పైన కూడా వీళ్ళు కన్ను వేసి రాష్ట్రంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు అధ్యక్ష మొత్తం రూల్ ఆఫ్ లా ఒక ఎస్టాబ్లిష్ ప్రొసీజర్ని డైవర్ట్ చేసి సబ్వర్ట్ చేసేసి వీళ్ళు మూడు వ్యవస్థల్ని రిజిస్ట్రేషన్ సిస్టమ్ని రెవెన్యూ సిస్టమ్ని అదేవిధంగా జ్యుడిషియల్ సిస్టమ్ని కూడా పూర్తి స్థాయిలో పక్కకు తీసుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం చేశారు అధ్యక్ష దుర్మార్గమైన ఆలోచనలు రాష్ట్రానికి నష్టం కలిగించే విధంగా ప్రజలు భయభ్రాంతుల్లో తీసుకెళ్లే విధంగా ఎప్పటి నుంచో తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు అదొక ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది అటువంటి పైన వీళ్ళు ఈ చట్టం తీసుకొచ్చి చాలామందిని కేవలం భయపెట్టించి వాళ్ళ ఆస్తులు దాక్కోవడం కోసం చేసిన ప్రయత్నాన్ని మేము మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని మన ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం అధ్యక్ష ఎందుకంటే ఎలక్షన్ ఎలక్షన్లప్పుడు కూడా అనేక సభల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి హామీ ఇచ్చారు అధ్యక్ష అధికారంలో రాగానే ఈ చట్టాన్ని మేము ఖచ్చితంగా తిప్పికొడతాం మీరు అందరూ కూడా ఎక్కడో భయపడాల్సిన అవసరం లేదు ఇది ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి తప్పకుండా మేము మీకు నిలబడతాం అని చెప్పారు అధ్యక్ష వీళ్ళు చేసిన దుర్మార్గమైన ఆలోచనలు ఒకటి అధ్యక్ష టైటిల్ రైట్స్ కూడా వాళ్ళు తీసేసుకుని ఎవరైతే పాపం పెళ్ళిళ్ళ సందర్భాల్లోనూ ఆస్తులు పంపకాల సందర్భాల్లోనూ డిస్ప్యూట్స్ క్రియేట్ చేసి ఆస్తులు తీసుకోవడానికి చేసిన ప్రయత్నాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం దీన్ని అప్పుడు వ్యతిరేకించాం అధ్యక్ష ఇప్పుడు ప్రభుత్వం చక్కగా ఒక మంచి ఆలోచనతోటి అతి త్వరలో తీసుకొచ్చినందుకు ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రిపీల్ చేయడానికి కోసం తీసుకున్న చర్యల్ని మేము జనసేన పార్టీ నుంచి పాల్పరుస్తాం అధ్యక్ష ఈ బిల్లుపై గౌరీనీయులు మన ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడతారు ఏదైతే ఈరోజు